హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇంకా మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Shasi and Shasi vlogs. ఇంకా అందరూ హారతి తీసుకోండి. devinavarathrulu ఇంకా ఇది ఏడవ రోజు అండి. ఏడవ రోజు vlog, ఏడవ రోజు ఇంకా అలాగే ఎనిమిదో రోజు vlog అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. ఇంకా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
హాయ్ అండి, అందరూ బాగున్నారా?
ఇంకా devinavarathrulu ఇంకా వీడియో అయితే చివరి వరకు చూడండి.
ఇవాళ నవరాత్రులు ఏడవ రోజు కదా. ఇంకా అమ్మ మనకి చండీదేవి అవతారంతో దర్శనమిస్తారు.
చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి.
అమ్మదే మనందరిపై ఉండాలని కోరుకుంటూ పూజ అయితే చేసుకున్నానండి.
అలాగే ఛానల్ subscribe చేసుకోండి కొత్త వారైతే. ఇంకా సపోర్ట్ చేస్తున్న వారందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నాను.
ఈరోజు కూడా అమ్మదైతే వడపప్పు, బెల్లం అలాగే పానకం నైవేద్యం అయితే పెట్టాను.
ఇంకా మనందరిపై అమ్మదయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇది దేవి శరన్నవరాత్రులు ఏడో రోజు అండి.
ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి.
ఏడో రోజు ఎనిమిదో రోజు vlog ఇది.
కొత్తవారైతే సపోర్ట్ చేస్తున్న వారందరికీ అమ్మదయ ఉండాలి.
ఇంకా అమ్మవారికి అయితే ఈరోజు కూడా ఏడో రోజు కూడా పూజ చాలా బాగా చేసుకున్నాను.
శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను.
ఇంకా వీడియో ఎడిట్ చేసేసరికి కొంచెం లేట్ అయిందండి.
ఇవాళ అయితే వడపప్పు పానకం నైవేద్యం పెట్టానండి అమ్మవారికి.
devinavarathrulu అయిపోయాయి కదా, అయినా నా ఛానల్లో వీడియోలు ఉంటాయని ఇంకా వీడియో షూట్ చేశాను కదా, నేను ఇంకా అప్లోడ్ చేస్తున్నానండి. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, నచ్చితే ఇంకా ఛానల్ subscribe కూడా చేసుకోండి. ఇంక ఇవాళ అమ్మవారికి అయితే వడపప్పు, బెల్లం, అలాగే బెల్లం పానకం నివేదన చేశానండి అమ్మవారికి. ఇంక ఇవాళ దేవి అవతారం అయితే మహాచండీ దేవి కదా. ఇంకా ఏడవ రోజు అవతారం మహాచండీ దేవి అవతారం. ఇంకా అమ్మదయ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానండి. ఇంకా వీడియో కొంచెం ఆలస్యం అయిందండి, ఎందుకంటే ఇంకా దసరాకి మా పిల్లలు వచ్చారు. ఇంకా దసరాకైతే ఇంకా పిల్లలు వచ్చారండి. ఇంకా పిల్లలు వస్తే కొంచెం ఫోన్ అది నేను ఎక్కువ వాడను. ఇంకా పిల్లలు వచ్చారంటే మనకి ఎప్పుడో వస్తారు కదా. ఇంకా మా అమ్మవారి గుడిలో ఏడవ రోజు అలంకరణ శ్రీ మహాచండీదేవి అవతారం దర్శించుకోండి. ఇంకా ఏడవ రోజు vlog అయితే ఇదే. ఇంకా ఎనిమిదో రోజు అయితే అమ్మ మనకి సరస్వతి మాత అవతారంతో మనకి అమ్మవారి దర్శనం ఇస్తారు కదండి. ఇంకా బుద్ధికి జ్ఞానానికి ఎంతో ప్రధానమైన దేవత పిల్లలకి, అలాగే సరస్వతి మాత అనుగ్రహం ఉండాలి కదా.
దద్దోజనం పెట్టానండి. ప్రసాదం అయితే దద్దోజనం పెట్టానండి. దేవి శరన్నవరాత్రులు ఎనిమిదో రోజు కదా.
ఇంక ఈరోజు అయితే అమ్మ సరస్వతీ దేవి అలంకరణతో మనకి అమ్మవారి దర్శనం ఇస్తారు కదా.
అమ్మ జ్ఞాన ప్రదాత సరస్వతీదేవి అవతారం దర్శనమిస్తారు.
ఇంకా అందరికీ పిల్లలకైతే చాలా ముఖ్యంగా అమ్మదయ ఉండాలి.
అమ్మదయ మనందరిపై ఉండాలి.
సరస్వతి మాత అనుగ్రహం ఉంటే ఇంకా పిల్లలకి విద్యా బుద్ధులు బాగా అభ్యసించి మంచి ఉన్నతమైన జీవితాన్ని జీవించడానికి ఎంతో అవసరమైన ఇంకా అమ్మ ఈరోజు అవతారం కదా.
శ్రీమాత్రే నమః.
ఇంకా సరస్వతి మాత ఓం సరస్వతీ దేవి అయి నమో నమామి. ఇవాళ ఎనిమిదో రోజు పూజ కూడా చాలా బాగా చేసుకున్నానండి. అమ్మదయ మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నాను కోరుకుంటూ. ఇంకా పిల్లలు వచ్చారంటే ఇంకా పూజ పూజ చేసుకొని వీడియో షూట్ చేశానండి. ఇంకా అంతవరకే. ఇంకా పిల్లల తర్వాతే ఏదైనా కదా, మన కుటుంబం తర్వాతే ఏదైనా కదా. ఇంకా అందుకే పిల్లలు వచ్చినప్పుడు అయితే నేను ఫోన్ ఎక్కువ తీయనండి. ఇంకా పిల్లలు ఆ 2-3 రోజులు ఉండే రోజులు పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు బయట ఉండేది లేదు, ఎప్పుడూ నా చేతుల మీదే పెరిగారు నా పిల్లలు. ఎప్పుడు హాస్టల్లో కానీ ఎప్పుడు ఉండలేదు. ఇంకా చదివించామంటే ఉద్యోగం చేయడానికే కదా, ఇంకా ఉద్యోగరీత్యా అయితే బయటికి వెళ్ళారండి. ఇంకా అందుకే వాళ్ళు వచ్చినప్పుడు అయితే వాళ్ళతోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తాను. ఇంకా అందుకే వీడియోలు అప్లోడ్ చేయడానికి కూడా లేట్ అయింది. ఇక 8వ రోజు సరస్వతి మాత పూజ అయితే చేసుకున్నానండి. అందరూ హారతి తీసుకోండి. మా వారు హారతి తీసుకుని దండం పెట్టుకున్నారు. ఇంకా పూజలు అయితే devinavarathrulu పూజలు అయితే చాలా బాగా చేసుకున్నానండి. వీడియోలు అయితే షూట్ చేశాను, ఇంకా అప్లోడ్ చేయడానికి అయితే కొంచెం లేట్ అయింది. ఇవాళ vlog అయితే ఇదేని. మా అమ్మవారి గుడి ఇక్కడ సరస్వతి గుడి ఉందండి మాకు ఇక్కడ మాధవధారలో. ఇంకా అమ్మవారిని అయితే మీకు చూపిస్తున్నాను, ఇంకా అందరూ దర్శనం చేసుకోండి. ఇవాళ vlog అయితే ఇదే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you. మనందరిపై అమ్మదయ ఉండాలి. ఇంక ఇవాళ అయితే తెల్ల కలువలు తెచ్చారు, కలుపు పెట్టి అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను చాలా ప్రశాంతంగా ఈరోజు కూడా. ఇంకా మీరు అందరూ సపోర్ట్ చేస్తున్నారండి, అందరికీ పేరు పేరున thank you. ఓం శ్రీమాత్రే నమః. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. మా అమ్మవారు కూడా ఈరోజు ఇంకా అమ్మవారి అలంకరణ కూడా ఇవాళ సరస్వతీదేవి అలంకరణ అలంకరించారండి మా అమ్మవారి గుడిలో. ఇంకా మా అమ్మవారిని కూడా చూపిస్తున్నాను, అందరూ దర్శనం చేసుకోండి. పూజ ఎలాగుందో ఒక్క కామెంట్ తెలియజేయండి. ఒక కామెంట్ రూపాన నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. మీ కామెంట్స్ అన్నీ చదువుతూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అందరికీ పేరు పేరున thank you. ఇగో అమ్మవారి అలంకరణ అయితే చూడండి, దర్శనం చేసుకోండి సరస్వతీదేవి అలంకరణ. అలాగే మా సరస్వతీదేవి గుడిలో కూడా అమ్మవారు. ఓం శ్రీ మాత్రే నమః. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.